అబ్బా ఇప్పుడన్నా కొత్త అప్డేట్ వచ్చింది, కొత్త గ్లిచ్ కూడా చూసినామన్నమాట. ఇప్పుడైతే ఆ గ్లిచ్ పని చేస్తాననేది చూద్దాము. ఆహా ఏందన్నా ఇది, గోడలేక పోతున్నాం, ఆడికి పోతున్నాం. ఏ గరేనా బాబు, ఏ ఈవెంట్ తెచ్చినా కానీ దాంట్లో గ్లిచ్లు కంపల్సరీ అన్నట్లుంది. ఏమన్నా ఇది ఇంక ఇట్లే పోయేదట్లే ఉంది ఇది. అబ్బాయి పెయిన్ మామా.
Feel pain, accept pain, and know.
ఇదేందన్నా ఇది బా, ఏందన్నా ఇది బా. అబ్బా ప్రతి ఈవెంట్కి ఇలాంటిది ఏందో ఒకటి తెస్తాడే బా. ఇదైతే భారీ తొందర. ఎవడన్నా వీడు బా, దీంట్లో నోడు ఫైర్ చేసే కాదు కావచ్చు. మయ్య వీడి దొబ్బేసి ముందని మనమే వెళ్ళిపోదాం అన్న బయటికి. యాటికి ఇది అబ్బా, ఆటి నుంచి ఈటికి వచ్చేసి మొన్న డైరెక్ట్గా
లడ్డు కావాలా నాయనా?
3 కిలో స్వాహా. ఎవరన్నా వీడు మళ్ళీ ఈడే దిగుతాడు. నేను కిలో మింగినా నన్ను మింగేకి వస్తావారా? నేను మింగడాలే కానీ మింగించుకోవడాలు లేవు. ఆహా వీడు డ్రాపు పక్కన యుద్ధాలు చేస్తా అంటే వీడు డ్రాప్తో ఏం చేస్తున్నాడు? అబ్బా అన్న ఈడున్నాడు, వాడు రాలేనండి పోనీలేదన్న.
ఏంద్ర నీదే?
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి ప్లీజ్. అలాగే అందరికీ హ్యాపీ సంక్రాంతి.